హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. Thank you so much ఇప్పటి వరకు చూసి సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much అండి. ఇక్కడ వచ్చేసి నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇది ఇప్పటిది కాదు, 3 డేస్ బ్యాక్ అనమాట. అమ్మ వచ్చి ఊరు వెళ్ళారనమాట. ఆ రోజు షూట్ చేసిన వ్లాగు. ఇంక పిల్లల్ని రెడీ చేసేసి స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా అమ్మ అప్పుడే బాయ్ చెప్పేసి వెళ్ళిపోయింది అనమాట. మధ్యాహ్నం లంచ్ తినేసి బస్ అయితే ఎక్కేసింది. నేను ఇంక ఇక్కడ చికెన్ కర్రీ చేస్తున్నాను. ముందు రోజుదనమాట చికెన్ కర్రీ. ఇంకా ఆ రోజేమో మామూలుగా వెజ్ సొరకాయ కర్రీ అది చేశాను. ఇంకా 2 డేస్ వ్లాగ్ కదా, నాకు వచ్చి సూరత్ నుండి వచ్చిన తర్వాత కొంచెం నిద్ర లేక సరిగ్గా ఒక 2 డేస్ వ్లాగ్స్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా అక్కడ చేసిన వ్లాగ్స్ ఉంటే ఒకటో రెండో అవే అప్లోడ్ చేశాను. నెక్స్ట్ ఇంకా ఇప్పటి నుంచి మనకి రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి, చూడండి. అలాగే చికెన్ కర్రీ సింపుల్గానే చేసేసాను, పెద్ద రెసిపీ ఏం కాదు. ముందే చికెన్ నీట్గా వాష్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి అవి మగ్గిన తర్వాత చికెన్ వేసాను. ఇది కాసేపు కొంచెం ఫ్రై లాగా అవ్వాలనేసి నేను నూనెలో బాగా మగ్గించిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం వేస్తాను. ఒక్కొక్కసారి కొంచెం గ్రేవీలాగా కావాలి అనుకుంటే చికెన్కి ముందే ఉప్పు కారాలు ఇవన్నీ పట్టించేసి పెడతానమాట. టేస్ట్ చాలా బాగుంటుంది అలా మ్యారినేట్ చేసి పెడితే. ఇది కొంచెం ఫ్రై లాగా అవ్వాలి, చారు చారు కావాలన్నారు దీవెన్ బాబు. టమాటా చారు కానీ పచ్చి పులుసు కానీ చేద్దాం అనుకున్నాను, అందుకోసం ఫ్రై చేశాను అనమాట. మామూలు గ్రేవీ కర్రీలోకి చారు వేసుకుంటే అంత కడుపు కొంచెం అప్సెట్ అవుతుంది, ఆల్రెడీ గ్రేవీ మళ్ళీ చారు అని. ఫ్రై అయితే కొంచెం స్పైసీ తక్కువగా వేసుకొని చారుతో తింటే బాగుంటుంది డైజెషన్ కూడా. ఇట్లా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఫ్రైకి అయితే ఈ ప్రాసెస్ కరెక్ట్గా ఉంటుంది అనమాట మనకి. ఫస్ట్ నూనెలోనే చికెన్ అంతా మగ్గిన తర్వాత ఆయిల్ అంతా పోయి, సారీ నీళ్ళంతా పోయి నూనె పైకి వచ్చేంత వరకు మగ్గించుకొని దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం అంతా దగ్గరికి వచ్చి ఓన్లీ ఆయిల్ మాత్రం పైకి వచ్చే టైంలో టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం యాడ్ చేసుకుందాము. ఇది కొంచెం కారం తక్కువగా ఉన్నది, అంత స్పైసీగా ఉండదు కాబట్టి 2 స్పూన్లు యాడ్ చేశాను నేను. సేమ్ సాల్ట్ కూడా అంతే వేశాను. ఇంకా ఆ రోజు కర్రీ అయిపోయింది, ఇంకా తినేసామన్నమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. చెప్పాను కదా నిద్ర లేక చాలా తొందరగా పడుకుండిపోయాను అనేసి నైట్ కిచెన్ కూడా క్లీన్ చేయలేదన్నమాట. ఇంకా అందరం అలసిపోయి అక్కడ నుంచి వచ్చిన తర్వాత నేను అట్లాగే తినేసి పడుకున్నాను. నిద్ర లేదు అంటే ఆ రోజు ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు బాగా నిద్ర వచ్చేసింది. అక్కడ కూడా అంత డల్గా ఉందన్నమాట. నిద్ర లేకపోతే, ఒక్కరోజు నిద్ర లేకపోతే వారం రోజులు అంటారు పెళ్ళి సూడు ఎలా ఉంటుంది అంటారు చూసారా, అలా ఉందన్నమాట నాకు. ఒక్క నైట్ నిద్ర సరిగ్గా లేకపోతే మాత్రం నైట్ ఆర్ మధ్యాహ్నం, నైట్ మనకి ఎంతసేపు మధ్యాహ్నం పడుకున్నా సరే ఆఫ్టర్‌నూన్ తిన్న తర్వాత ఈవినింగ్ వరకు పడుకున్నా నాకు నిద్ర అస్సలు సరిపోదు. నైట్ పడుకున్న నిద్ర అయితేనే కరెక్ట్‌గా ఉంటేనే నిద్ర నాకు మార్నింగ్ ఫ్రెష్‌గా ఉంటుంది. ఏదైనా పని చేసుకోవాలన్నా, బయటికి వెళ్ళాలన్నా, వర్క్ చేయాలన్నా ఏదైనా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. లేదంటే చిరాకు వస్తుంది, తలనొస్తుంది, కళ్ళు మంట పుడతాయి, రెడ్గా అయిపోతాయి, అస్సలు ఉండలేము నేను. ఫుడ్ లేకుండా అయినా ఉంటా కానీ నిద్ర కరెక్ట్గా లేకపోతే అస్సలు నాకు నా వల్ల అవ్వదు. అది ఫస్ట్ నుంచి కూడా అంతే. అండ్ మధ్యాహ్నం టైంలో అస్సలు పడుకో, నాకు అలవాటు లేదు మధ్యాహ్నం పడుకోను. ఎప్పుడన్నా ఒకసారి హెల్త్ బాగాలేనప్పుడు ఏదైనా మొబైల్ చూసుకుంటే ఎప్పుడైనా టైం దొరికితే నిద్ర వస్తుంది, కానీ అలాగా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మధ్యాహ్నం అసలు పడుకోను నేను, నైట్ నిద్ర రాదనేసి ఇది ఒక ప్రాబ్లం ఉంటుంది. మా హస్బెండ్ కూడా సేమ్, నేనన్నా కొంచెం బెటర్ కానీ ఆయనకు అసలు రాదు మధ్యాహ్నం పడుకుంటే నైట్ నిద్ర. నాకు మాత్రం మధ్యాహ్నం లేకపోయినా పర్లేదు, ఏదో ఒక పని చేసుకుంటూ టీవీయో ఫోనో చూసుకుంటూ, ఇంక ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ ఉంటే అవి లేని పనులు కూడా కల్పించుకొని మరీ చేసుకుంటూ ఉంటాను. అట్లుంటుంది అనమాట. ఎంతమందికి నైట్ నిద్ర సరిపోతే మార్నింగ్ చాలామందికి అది అడగనవసరం లేదు డిస్టర్బెన్స్. కొంతమంది నిద్ర లేకపోయినా బాగానే లేట్ నైట్ అయినా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి మళ్ళీ కంటిన్యూ చేస్తూనే ఉంటారు. నా వల్ల అయితే అస్సలు కాదండి అలాగా. అంటే తిండి లేకపోయినా ఒక 2-3 రోజులు అన్నం లేకపోయినా ఉంటాను, ఉండగలను, కానీ నాకు నిద్ర మాత్రం కంపల్సరీ ఉండాలి. అందుకే ఆ రోజు ఇంకా నాకు ఎక్కడొక్కడ తినేసి అక్కడ పెట్టి ప్లేట్లు ఒకటి బయట పెట్టేశాను. ఇంకా కర్రీస్ ఒకటి రైస్ కుక్కర్లో రైస్ ఉంటే ఇంకా అదొకటి మార్నింగ్ తీసామన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ పిల్లలకి స్కూల్ ఉంది కదా, మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. లేదంటే ఇదంతా నైట్ చేయాల్సిన పని. గిన్నెలన్నీ ఏదైనా కర్రీ మిగిలిపోతే ఫ్రిడ్జ్లో పెట్టేయడము, లేదంటే అయిపోతే కానీ మ్యాక్సిమం అయిపోయేలాగానే చేస్తాను. ఎంతో కొంచెం ఉంటుంది అట్లా, మొత్తం మూడు చేయకూడదు అంటారు కదా, రైస్ కర్రీ కొంచెం ఉంచుతాను అలాగా. ఇంకా రోజు మిగిలిందనమాట సొరకాయ కర్రీ, ఆ చారు కొంచెం ఉంది, అది ఒక గిన్నెలో పెట్టి పక్కన పెట్టేశాను. కుక్కర్ కూడా మొత్తం అమ్మ మళ్ళీ బయటికి వెళ్ళి కడిగేసి తీసుకొచ్చింది. అంతకుముందు స్వీట్ కార్న్ ఉడకబెట్టాం దాంట్లో, అంతకుముందు రోజు ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ కోసమని. ఇంకా గిన్నె కడిగేసి దాంట్లో బియ్యం పోసిస్తే అమ్మ బియ్యం కడిగేసి పక్కన పెడుతుంది. నాకు పని అయితే 9 వరకు అయిపోయింది అనమాట. పిల్లలు 8:20కి 8:30కి అలా వెళ్ళిపోతే నేను వంట చేసి బాక్స్ పెట్టి ఫ్రెష్ అయ్యేలోపే అమ్మ మొత్తం మళ్ళీ స్టవ్ అంతా తూడ్చేసి ఇల్లు ఊడ్చేసి బట్టలు మిషన్లో వేస్తాను లేవగానే. బట్టలు ఉంటే మాత్రం ముందే లేవగానే ఫస్ట్ వాషింగ్ మిషన్లో బట్టలు బెడ్షీట్స్ ఏమైనా ఉంటే అవి వేస్తాను. పిల్లలు లేసరికి అవి అయిపోతాయి. నాకు పని అయిపోయి వీడియోస్ ఎడిటింగ్ ఇదంతా అయిపోయేసరికి బట్టలు కూడా అయిపోతూ ఉంటాయి. అప్పుడు 10, 11 అవుతుంది. ఇప్పుడు మాత్రం నేను కిచెన్లో పని చేసుకుంటుంటే అమ్మ ఊడ్చడము, ఇంకా కొంచెం బట్టలు ఆరేయడం అలాంటివి చేసింది కదా. 9, 9:30 కల్లా పని అంతా అయిపోయింది. ఇంకేం చేయాలి, చాలా టైం మిగిలిపోయింది అనమాట. ఎంతైనా మనుషులు ఉన్నదానికి అంటే మనుషులు ఉంటే మామూలుగా మనం ఒక్కళ్ళే చేసుకుంటే పని ఎక్కువగా ఉంటుంది, కానీ మనతో పాటు వాళ్ళు కూడా చేస్తూ ఉంటే పని కొంచెం తక్కువ అనిపిస్తుంది అనమాట.
నేను మాత్రం మా ఇంటికి వెళ్తే గిన్నెలు బట్టలు అలాంటివి ఏం చేయను. యాక్చువల్లీ నేను లేచేసరికి మా అమ్మ పని అంతా అయిపోతుంది. మా ఇంటికి వెళ్ళినప్పుడు కొంచెం లేటుగా లేగుస్తాను. ఊరు వెళ్ళినా సరే ఏదైనా పండగలు అలాంటివి అయితే మాత్రము బయటికి వెళ్ళాలి, ఫంక్షన్స్ పండగలు అలాంటివి అయితే చాలా తొందరగా లెగుస్తాను. కానీ నార్మల్ డేస్లో హాలిడేసే కదా అనేసి పడుకుంటాను. మా అమ్మ కూడా లేపదనమాట నన్ను, ఇంకా రూమ్లోకి రాదు, సౌండ్ చేయదు. పిల్లలు నేను మేమందరం కూడా 9:30 10 వరకు అలా పడుకుంటూ ఉంటాము. లేచిన తర్వాత ఇంకా టిఫిన్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి తినేస్తూ ఉంటాము. అక్కడికి వెళ్ళిన అమ్మ పని ఏం చెప్పదు, నేను లేచేసరికి అయిపోద్దని చెప్పాను కదా. ఊడ్చడం, చల్లడం, ముగ్గు పెట్టడము, బట్టలు ఉతకడము, గిన్నెలు తోమడము, పాలు తీసుకురావడము, టీ పెట్టడము, వంట ఒకటి నన్ను అడిగి చేస్తుంది, ఏదన్నా మేము చేసుకుంటారా వీడియోస్ చేయనా అని. అక్కడ కూడా 10 వరకు మ్యాక్సిమం అంత పని అయిపోతుంది, చాలా టైం దొరుకుతుంది అనమాట. ఎందుకంటే తొందరగా లేవడం వల్ల తొందర పని అయిపోద్ది. బయట పనులు, ఇంట్లో పనులు, పిల్లల స్కూళ్ళు కరెక్ట్గా అయిపోతే కాసేపు రెస్ట్ తీసుకున్నట్టుగా కూడా ఉంటుంది. లేటుగా లేస్తే అన్నీ లేటుగానే అవుతాయి. నిన్న మొన్న హాలిడేస్ కదా, అసలు ఒక పూట తింటే ఒక పూట తిన్నే తినలేదు మేమైతే సరిగ్గా అన్నం. పిల్లలైతే మధ్యాహ్నం తిన్నే తినలేదు, ఎందుకంటే వాళ్ళకి డైలీ స్కూల్లో టైం టు టైం ఉండేది కదా. లేటుగా లేచి తినేసరికి పాపం టిఫిన్ వాళ్ళకి లంచ్ ఆకలి అవ్వలేదన్నమాట. మధ్యాహ్నం స్కిప్ చేసేసామన్నమాట. నైట్ కూడా కొంచెం తిన్నాము డిన్నర్కి అంతే. ఆ 2 రోజులు అలాగే అయిపోయింది. ఇంకా స్కూల్ ఉంటేనే కొంచెం టైం ప్రకారం ఒక డిసిప్లిన్గా ఉంటుంది అనమాట. అందరూ టైంకి లేకడము, ఒకే టైంకి తినడము, టిఫిన్ చేసిన అట్లుంటుంది. మ్యాక్సిమం మా ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి ఏం వేయాల్సిన అవసరం లేదు దోశలు, ఎందుకంటే ఒకరు లేచామంటే ఆటోమేటిక్గా సౌండ్కి ఇది ఒక ప్రాబ్లం ఉందన్నమాట. సౌండ్ వచ్చినా లైటింగ్ ఉన్నా నిద్ర పట్టదు మళ్ళీ. అంత సైలెంట్గా ఉండాలి, చీకటిగా ఉండాలి, ఫ్యాన్ మాత్రం కంపల్సరీ తిరుగుతూనే ఉండాలి. అలా అయితేనే నిద్ర పడుతుంది. కొంచెం ఎవరైనా ఒకళ్ళు లేచారని ఏమంటారు దాన్ని, అలికిడి వచ్చింది అంటే చాలు ఇంకా ఆటోమేటిక్గా నిద్ర పోయిద్ది అనమాట, లేవాల్సిందే. కొంతమందికి కొన్ని కొన్ని ఉంటాయి. కొంతమంది ఎంత సౌండ్ వచ్చినా, ఎంత అరిచినా, ఏ సౌండ్ చేసినా, ఎంత పెద్ద పెద్ద సౌండ్లు వచ్చినా నిద్రపోతారు. ఇంకా అదృష్టవంతులు అనుకోవాలి వాళ్ళకి. పడుకోగానే నిద్ర పట్టడం, ఎంత సౌండ్ వచ్చినా లేవకుండా ఉండడము, అదే అదృష్టం. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఇడ్లీ పిండి ఉంది, అంతకుముందు వెళ్ళేటప్పుడే నేను అన్ని చట్నీ పిండి అంతా రెడీగా పెట్టేసి వెళ్ళాను అనమాట. మేము సూరత్ వెళ్ళినప్పుడు అమ్మ ఒకరోజు టిఫిన్ చేసేసి పెట్టేసింది వాళ్ళకి ఇడ్లీ. ఆ తర్వాత ఒకరోజు నేను వచ్చిన తర్వాత ఇడ్లీ చేశాను. ఆ తర్వాత కొంచెమే ఉంది, ఒక 2-3 గరిటెలే ఉందన్నమాట. అందుకే సరిపోదనేసి నేను పునుగులు వేసాను. దాంట్లో కొంచెం సోడా ఉప్పు, నార్మల్ ఉప్పు వేసేసుకొని కలిపి కొద్దిగా మైదా పిండి వేసాను. ఒక పిరికెడే వేసాను, ఎక్కువగా వేయలేదు. ఈ మధ్య చాలా వరకు తగ్గించే, చాలా కాదు అసలు మొత్తానికి తగ్గించేసాం మైదా. దీవెన్ బాబుకి అలా అయిన దగ్గర నుంచి డాక్టర్ తినొద్దన్నారనమాట. ఈ మ్యాగీలు ఇట్లాంటివి, నూడిల్స్, మైదా పిండి ఇట్లాగా ఇంట్లో డీప్ ఫ్రై అయినా సరే తినమన్నారు, కానీ ఇంట్లో చేసుకునేవి మాత్రమే తినమన్నారనమాట, బయటవి తినొద్దు అని.
అందుకే బయట కూడా ఏం తీసుకురావట్లేదు. ఇంతకుముందు తినేవాళ్ళు నూడిల్స్, సమోసాలు అవి ఇవి అని. అప్పుడు కూడా నేను ఎక్కువ మ్యాక్సిమం ఇంట్లోనే చేస్తాను, మీకు తెలిసే ఉంటుంది మన వీడియోస్ చూసే వాళ్ళకి. పకోడీ అయినా బజ్జీ అయినా ఏదైనా తినండి, కానీ డీప్ ఫ్రై అయినా తినొచ్చు, కానీ ఇంట్లో చేసినా మాత్రమే తినమని చెప్పారనమాట. ఇంక ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి ఇంకా జాగ్రత్తగా ఉండాలి. వాటర్ చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. పిల్లలకి వామిటింగ్స్, మోషన్స్, కొంచెం బాడీ పెయిన్స్ ఇలాగ స్టార్ట్ అవుతూ ఉంటాయి కొంతమందికి. ఎందుకంటే వాటర్ మొత్తం వర్షం నీళ్ళు అవి ఇవి కలుస్తూ ఉంటాయి కాబట్టి మనం ఎంత ఫిల్టర్ చేసుకున్నా కొంచెం ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. ఇక్కడ ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయలు అవన్నీ తీసుకొచ్చేసి పెట్టాను. ఇంకా పాల గిన్నె, పాల ప్యాకెట్స్ అవి కూడా తీసుకొచ్చుకోవాలి. ఇక్కడేమో బియ్యం కడిగి అక్కడ పెడదామనేసి గిన్నెలో పోసేసి పెట్టాను. ఇందాక అమ్మ క్లీన్ చేసింది కదా ఇది, దానికోసమని నేను ఆయిల్ అయితే డైరెక్ట్గా క్యాన్ డబ్బా తోమిద్దామనేసి ఇంకా దాంట్లో పోయలేదనమాట. అయిపోయినప్పుడల్లా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే ఆయిల్ క్యాన్లు జిడ్డుగా ఉండవు. అట్లనే అందులో పోసి మళ్ళీ వాడి అందులోనే పోయడం వల్ల జిడ్డు అయిపోయి తొందరగా క్లీన్ అవ్వవు అనమాట మనం క్లీన్ చేసే టైంకి. ఇక్కడ ఇడ్లీ కాదు, ఇడ్లీ పిండితో పునుగులు చేస్తున్నాం కదా, దానికోసం అనేసి చట్నీ చేస్తున్నాను. ఇంకా పాలు కూడా గిన్నెలో వేసేసి పెట్టాను. ఫస్ట్ పాలు గిన్నె అయితే ఆన్ చేశాను అనమాట స్టవ్. నెక్స్ట్ చట్నీ కోసము దాంట్లో పల్లీలు, కొంచెం కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేస్తాను. అవన్నీ వేసి ఒకేసారి స్టవ్ సిమ్లో పెట్టేసుకొని కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసి ఫ్రై చేస్తూ ఉంటాను. ఈ పక్కనేమో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను. పక్కన పాలు కాగుతున్నాయి. ఇంకా బియ్యం కడిగేసి కుక్కర్లో పెట్టేసామంటే ఇంకా అయిపోయినట్టే. అదే ఆయిల్ కొంచెం దాంట్లో వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ పిండి రుబ్బినప్పుడే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో మినప్పప్పు నానబెట్టాను. అవి కొంచెం తీసాను. దీవెన్కి వడ అంటే ఇష్టము, దీవెన్ బాబుకి వడ చేద్దామనేసి పక్కన పెట్టాను. ఇంక ఈ పునుగులు వడ రెండు వేసాను. మళ్ళీ ఎక్కువ రోజులు ఉంటే బాగోదు, ఆల్రెడీ ఒక రోజు అయిపోయింది ఫ్రిడ్జ్లో ఉండి అనేసి. నా ఫేస్ చూస్తే ఇంకా నిద్ర వస్తూనే ఉందన్నమాట. నాకు పడుకుంటే ఫుల్ నిద్ర వచ్చేటట్టుంది. కాకపోతే స్కూల్ ఉంటే తప్పదు కాబట్టి ఒక్క నిమిషం అట్లా ఒక 10 నిమిషాలు అలా పడుకుంటే చాలు, టైం అయిపోతూనే ఉంటుంది. అలారం వస్తే బంద్ చేసి ఇట్లా కళ్ళు మూసుకునే లోపే హాఫ్ అన్ అవర్ అయిపోద్ది అనమాట. ఎలా అయిపోద్దో తెలియకుండానే. ఇంకెంత ఫాస్ట్ ఫాస్ట్గా లేపి పిల్లల్ని లేచి గీజర్ ఆన్ చేసి వాళ్ళకి బ్రష్లు అవన్నీ, ఇంకా పెద్ద పిల్లలు కాబట్టి చేయమని చెప్తూ ఉంటే ఒక్కొక్క పని చేస్తారు. చిన్నప్పుడైతే ఇంకా తొందరగా లేగాల్సి వచ్చేది. వాళ్ళకి బ్రష్ చేయడం దగ్గర నుంచి, స్నానం చేయించడం దగ్గర నుంచి, షూ వేయడము, తినిపించడము. చిన్నపిల్లలు ఉంటే మాత్రం చాలా కష్టం, ఉరుకులు పరుగులు ఉంటుంది అనమాట. అందులోనూ చిన్నప్పటి నుంచి కూడా మా పిల్లలు పెద్దగా సతాయించే వాళ్ళు ఏం కాదు. దీవెన్ బాబు స్కూల్కి వెళ్ళడానికి ఏడ్చేవాడు, కానీ రెడీ అవ్వడము, ఇట్లా తినడము ఇలాంటి విషయాలు నేను 11 మంత్స్ 12 మంత్స్ నుండే పిల్లలకి వాళ్ళంతటా వాళ్ళు తినడం నేర్పించేసాను అనమాట.
మనం తింటూ ఉంటే ఆ ప్లేట్లో ఇప్పుడు చిన్నపిల్లలు వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఇలా చేయాలి. లేదంటే చాలా పెద్ద అయిన తర్వాత వాళ్ళకి తినడం రాదు ప్రాపర్గా. లేదంటే మనకు కూడా ఎక్కడికి వెళ్ళినా తినిపించేసి తిని అట్లా కొంచెం ఇబ్బంది అవుతుంది పెద్ద అయిన తర్వాత వాళ్ళు. కాబట్టి ఫస్ట్ నుంచి వాళ్ళ చేత్తో వాళ్ళు తింటేనే వాళ్ళకి పొట్ట సాటిస్ఫై అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా తినడం అయితే నేర్పించాలి వాళ్ళకి. మనం తినేటప్పుడు ఒక చిన్న ప్లేట్లో పెట్టేసి కలిపేసి ఇస్తే కింద పోసినా పర్వాలేదు, తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. కానీ అట్లా వాళ్ళంతటా వాళ్ళు నీళ్ళు తాగడము, గ్లాస్తో మన పక్కన కూర్చొని తినడము అట్లా అలవాటు చేస్తే పెద్ద అయిన తర్వాత వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా ఎవరింటికి వెళ్ళినా నీట్గా తినడము, ఏది కావాలో వాళ్ళకి ఎంత కావాలో అంత తినడము. మనం ఎక్కువ తినిపిస్తూ ఉంటే ఎంత తిన్నారో తెలియదు కదా, తర్వాత చాలామందికి కడుపు నొప్పి వచ్చేస్తుంది అనమాట. అలా అవ్వకుండా ఉండాలంటే చిన్నప్పటి నుంచే కొన్ని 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 నేర్పిస్తూ ఉండాలి. అలా మొత్తానికైతే రైస్ పెట్టేశాను. అమ్మ ఏం బయట బట్టలు ఆరేస్తుంది, మిషన్లో వేస్తా అని చెప్పాను కదా లేవంగానే, అవి తీసి బయట బట్టలు ఆరేస్తుంది. ఇంకా కూర్చుంటే అస్సలు కూర్చోబుద్ధి అవ్వదు. అందులో కూతురు దగ్గరికి వచ్చినప్పుడు ఒకతే పని చేసుకుంటుంటే అస్సలు కూర్చోలేవరు. అందులో ముఖ్యంగా అమ్మ అనమాట. నేను కిచెన్లో చేసుకుంటూ ఉండే అంటే ఏవి ఎక్కడున్నాయో తెలియదు కాబట్టి వంట చేయదు. నేను ఇచ్చానంటే ఏదన్నా కూరగాయలు అవి చేయమని చేస్తుంది, కానీ ఇంకా మనకి ఎక్కడ తాలింపు గింజలు, ఎక్కడ పప్పులు ఉప్పులు ఏంటి అనేది పిల్లలకి నచ్చినట్టుగా వాళ్ళకి ఏదన్నా మనకు తెలుస్తుంది కదా అదనమాట. నేను దోసకాయ టమాటో కర్రీ చేశాను పిల్లల లంచ్ బాక్స్లోకి. ఇంకా చారు ఉంది, సొరకాయ కర్రీ కూడా ఉందని చెప్పాను కదా, అదొకటి. అదే కర్రీ కోసము స్టవ్ ఆన్ చేస్తున్నాను. నాకు మ్యాక్సిమం అక్కడక్కడే కట్ చేసుకుంటూనే తాలింపు వేసుకుంటూ ఉల్లిపాయలు నూనె వేడేలోపు ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసాను, అవి మగ్గేలోపు కూరగాయలు కట్ చేస్తాను. టమాటో వేయాలంటే అవి కొంచెం మగ్గేలోపు అక్కడే టమాటాలు కట్ చేసుకుంటాను. కొంచెం ఈ చిక్కుడుకాయలు ఇలాంటివి కొంచెం టైం పట్టేవి ఉంటాయి చూసారా, అవి మాత్రమే కూర్చొని ఒలుచుకొని పెట్టుకుంటానన్నమాట. ఇట్లా మొత్తానికైతే ఆ రోజు అలా అయిపోయింది మార్నింగ్. ఇంకా ఇప్పటి నుంచి మనకి రెగ్యులర్గా ఈ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి చూడండి. చెప్పాను కదా బట్టలు తీస్తుంది అమ్మ అని. దీవెనమ్మ కూడా లేచింది 7 o'clockకి, బ్రష్ అయితే వేస్తుంది. ఆల్రెడీ వర్షాలు అయితే ఫుల్ వర్షాలు ఇప్పుడు 2-3 రోజుల నుంచి, అంటే ఇప్పుడు లేవులే, నిన్న ఇవాళ లేదు, మొన్న అమ్మ వచ్చినప్పుడు ఒక 3 డేస్ ఫుల్గా వర్షాలు అనమాట. బట్టలు ఆరట్లేవు, అందుకే మార్నింగ్ వేస్తే నైట్కి లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా కొంచెం అలాగలాగ ఉంటున్నాయి అనమాట. దోసకాయ కర్రీ అవుతుంది, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. పునుగులు అయితే వేసేస్తున్నాను. ఈ పునుగులు ఫుల్ రెసిపీ కావాలంటే MDT veg food ఛానల్లో పోస్ట్ చేస్తాను చూడండి. 1 o'clock 2 o'clock అలా వస్తుంది ఆ వీడియో. మనకి 12కి వస్తుంది కదా, 2 o'clock వస్తుంది అనమాట ఆ వీడియో.
నిన్న పెట్టిన వీడియోలో, మొన్న పెట్టిన వీడియోలో, 2 డేస్ పెట్టిన వీడియోస్లో సూరత్ ఎలా వెళ్ళాలి, ఎలా తెచ్చుకోవాలి శారీస్ అని బిజినెస్ స్టార్ట్ చేసాము ఇంట్లో, ఎలా తెచ్చుకోవాలి అక్క అని చెప్పారు. అక్కడ తెలుగు వాళ్ళు కూడా ఉన్నారండి, వాళ్ళ నెంబర్ కూడా తీసుకొచ్చాము మేము. అంటే మామూలుగా ఇట్లా వీడియో కోసం వెళ్ళినప్పుడు మనకి ఇట్లా తెలుగు వాళ్ళు పరిచయం అవుతారు కదా, వాళ్ళ నెంబర్ తీసుకుంటే ఎవరికైనా ఇట్లా ఒక్కరికి ఇద్దరికి యూజ్ అయినా అవుతుంది కదా అనేసి నెంబర్ తీసుకున్నాము. మీరు ఒకవేళ వాళ్ళకి కాల్ చేసి సూరత్ వెళ్తే లొకేషన్ అది పంపిస్తారు, మీరు వెళ్ళి హ్యాపీగా షాపింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఎక్కడ బాగుంటుంది, ఎక్కడ మోసం ఉంటుంది, ఎక్కడ జరగదు అనేసి అయితే మీకు క్లారిటీగా చెప్తారనమాట వాళ్ళు. ఎక్కడ తక్కువ కాస్ట్కి వస్తుంది, మెటీరియల్ బాగుంటుంది, ఆన్లైన్లో ఎక్కడ పంపిస్తారు. ఒక్కసారి మనం వాళ్ళతో టైఅప్ అయ్యి వచ్చేసామంటే మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది అనమాట. దాని ద్వారా కూడా షాపింగ్ చేసుకోవచ్చు. ప్రతిసారి వెళ్ళకుండా మనకి రిస్క్ తీసుకోకుండా మనకి ఏం కావాలో అన్నీ చూపిస్తారు. శారీసా, డ్రెస్సెసా, కిడ్స్ వేరా, మెన్స్ వేరా అనేది చూపిస్తూ ఉంటారనమాట. చాలామంది ఇట్లా స్టార్ట్ చేయాలని ఆలోచన వచ్చింది, కొంతమంది స్టార్ట్ చేశారు కూడా. ఇప్పుడైతే యూట్యూబ్లో, ఇన్స్టాలో కూడా చాలామంది ఈ బట్టల బిజినెస్ అంటే అమ్మే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, కాకపోతే కొనే వాళ్ళు కూడా అంతకంటే ఎక్కువ ఉన్నారు. షాపింగ్కి వెళ్ళకుండా కొంచెం హోల్సేల్ నుండి మనకి మ్యానుఫ్యాక్చర్ నుండి తీసుకొచ్చేసి తక్కువ కాస్ట్కి అమ్మినప్పుడు తీసుకోవడంలో అంటే తప్పేమీ లేదు. కాకపోతే అవసరం ఉంటేనే మనం ఏదైనా కొనుక్కోవాలి, అందరికీ తెలుసు ఆ విషయం. కాకపోతే తక్కువకి వస్తున్నాయి కదా, ఎప్పుడైనా యూజ్ అవుతుంది అని కొనుక్కోవడం కంటే మనకి ఇప్పుడు అవసరం ఉంది అంటేనే కొనుక్కోవడం బెటర్ నాకు తెలిసి. ఇక్కడ నిన్న వేసిన బట్టలు అయితే మడతేసి పెట్టేసింది చైర్లో, ఈరోజు వేసినవి మళ్ళీ ఆరేసామన్నమాట. దీవెనకైతే ఈరోజు వాళ్ళ అమ్మమ్మ వేసింది జడలు, ఎందుకంటే మా అమ్మకి ఆల్రెడీ ఇద్దరు ఆడపిల్లలకి వేసి వేసి అలవాటు. మా చెల్లి కొంచెం చిన్నగానే ఉంటుంది జుట్టు ఫస్ట్ నుంచి కూడా, కొంచెం మందంగా ఉంటుంది కానీ కర్లీ హెయిర్ షార్ట్గా ఉంటుంది అనమాట. నాదేం సిల్కీ హెయిర్ లాంగ్ ఉంటుంది. మా ఇద్దరికి జడలు వేసి వేసి అలవాటు అయిపోయింది మా అమ్మకి, ఇంకా కదలకుండా వేస్తుంది అనమాట. నాలాగా బిర్రుగా వేస్తారు అప్పట్లో అయితే. ఇక్కడ జడ కింద మొత్తం చిన్న చిన్న కురుపులు అయ్యి నొప్పి వచ్చేసేది, కొంచెం ఏదైనా కదిలిచ్చినా ఊరుకోపోయాలన్నమాట, జడ వేసింది వేసినట్టు ఉంచవా అని. నేనైతే దీవెన కొంచెం నేను ఇట్లా మామూలు కొంచెం బిర్రుగా అన్నా సరే ఏడుస్తుంది, వాళ్ళ అమ్మమ్మ వేసింది కాబట్టి ఉంచుకుంది, కానీ టైట్గా నేను వేస్తే అస్సలు ఊరుకోదు. అందుకే కొంచెం లూజ్గా అల్లుతాను నేను. నాకు జడలు వేసే పని, బట్టలు ఆరేసే పని, ఇల్లు అప్పటికే ఊడ్చేసింది మార్నింగే పిల్లలు వెళ్ళక ముందుకే. నేను మామూలుగా పొద్దున్న లేవగానే ఊడుస్తాను, అంటే అంత ప్రాపర్గా నీట్గా అయితే రాదు కానీ ఊడుస్తాను. మళ్ళీ పిల్లలు వెళ్ళిన వెంటనే ఊడకూడదు కదా, ఎవరైనా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళంగానే ఇల్లు ఊడ్చకూడదు అంటారు. మళ్ళీ నా పని అంతా అయిపోయిన తర్వాత 10 అప్పుడు ఊడుస్తాను.
వడ కూడా చేశాను చెప్పాను కదా, వడ కూడా చాలా చాలా బాగా వచ్చింది. చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఆయిల్ అయితే ఎక్కువగా పీల్చలేదు. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉన్నాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. మా వాళ్ళు ఏంటంటే దాంట్లో కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివి ఏం వేయనివ్వరు. ప్లెయిన్గా మనకి బయట హోటల్లో ఉంటాయి కదా, అలాగే చేయమంటారు. సాంబార్ అయితే ఇంక ఇష్టంగా తింటారు. కానీ అప్పటికే నాకు అన్నం, కూర, పాలు, టీ పెట్టేసి టిఫిన్ చేసి చట్నీ చేసే లోపే నాకు ఈజీగా గంటన్నరకు ఎక్కువనే టైం అయిపోతుంది. ఎప్పుడైనా వంట తక్కువగా ఉందనుకున్నప్పుడు, పని తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే సాంబార్ చేస్తాను. ఇడ్లీ, వడ ఇవి చేసినప్పుడు. నార్మల్ టైంలో ఇంకా మామూలు చట్నీ చేసేస్తాను, ఎందుకంటే ఫాస్ట్గా అవుతుంది కాబట్టి. ఇక్కడైతే పునుగులు అయిపోయినాయి, వడ కూడా అయిపోయింది. చూడండి, మొత్తానికైతే అయిపోయిందండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈరోజైతే అమ్మ వెళ్తుంది కదా, అంటే ఉన్నప్పుడు ఏమంత తెలియదు కానీ వెళ్ళేటప్పుడు మనకి అంటే బాధగా అనిపిస్తుంది అనమాట కొంచెం. అంటే నేనైతే పైకి చూపించాను కానీ అనిపిస్తుంది ఇంకో 2 రోజులు ఉంటే బాగుండని. కాకపోతే వర్షాలు పడుతున్నాయి కదా, అక్కడ కూడా పనులు స్టార్ట్ అయిపోయాయి. వర్షాలు లేక ఇన్ని రోజులు వెయిట్ చేశారు. మా అమ్మ ఇటు రాగానే అక్కడ ఫుల్ వర్షాలు వస్తున్నాయి అనమాట. అందుకే వర్షం లేకపోతే ఒక 2 రోజులు ఉండేది, కానీ ఇంకా 3 డేస్ నుండి వర్షాలు పడుతున్నాయి అనేసి పత్తి గింజలు పెట్టడము, చెత్తకి దానికి మొత్తం అంతా పని జరుగుతూ ఉంది కదా, అందుకే వెళ్ళాలనేసి వెళ్ళింది. ఇంకా మన కోసం ఒకళ్ళ పనిని డిస్టర్బ్ చేయడం నాకు అసలు ఇష్టం ఉండదు. ఎవరికి పని ఉంటే వాళ్ళకి వెళ్ళి చేసుకోవడం బెటర్ అనమాట. అంటే ఇవాళ ఉన్న పని రేపు ఉండొచ్చు, ఉండకపోవచ్చు కాబట్టి ఇంకా ఒకళ్ళ వర్క్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం ఉండదు నాకు. అందుకే నేను పెద్ద బలవంతం చేయలేదు. సమ్మర్లో మొత్తం మేము అక్కడే ఉన్నాం కానీ ఇంకా పిల్లలు వెళ్తున్నారు ఇక్కడ చెప్పేసింది. మళ్ళీ దిగేటప్పుడు వాళ్ళు వెళ్ళేదాకా చూస్తుంది అనమాట, అక్కడ దాకా బాయ్ చెప్పి. అట్లా దీవెననే ఉండు అమ్మమ్మ, ఉండు అమ్మమ్మ, 2 డేస్ ఉండు, నెక్స్ట్ సాటర్డే సండే కదా ఉండు ఉండు అనింది. మళ్ళీ వస్తాలే మమ్మీ, ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత వస్తాను మళ్ళీ శారీస్ తీసుకెళ్ళడానికి అని చెప్పింది అనమాట. ఇంకా సరే అన్నారు ఇద్దరు, బాయ్ చెప్పేసి వెళ్ళిపోయారు. మా దీవెన బాబు షూ వేసుకున్నాడు, మళ్ళీ ఏదో గుచ్చుకుంటుందని దాంట్లో మళ్ళీ ఇప్పి మళ్ళీ వేసుకుంటున్నాడు అనమాట. ఈరోజు మా అమ్మ వేసింది ముగ్గు, ఎంత పెద్దగా వేసింది మొత్తం. నేను కొంచెం ఇంటి ముందు అలా వేస్తాను. ఇదన్నమాట ఈరోజు.